ओके। दो नौ चींस सेंटीमीटर। ओके। इनका। आमिका मिकिता पास नाला लो एटीएमएफ एट सेंटीमीटर था। एट ओके। एट सेंटीमीटर एटीएमएफ। फाइन आयते नेवर गोरी सारे ओके। यानी वो डैमेज से वन उन्ना यानी रोड दे पोड़ों कुंतल दे पोड़ों। तो। आपने फिर साले उधर कोनी इन ल అది ఒకటి మనం ఎప్పుడైనా రేంజ్ వచ్చేటప్పుడు అది ఒక లో లైన్ బ్రిడ్జ్ ఉన్నాయి సార్ కరోనా బ్రిడ్జ్ ఓకే అది ఓవర్ ఫ్లో అయితాయి సో దానికి మనం ట్రాఫిక్ డైవర్జన్ చేయడం జరిగింది ఆ ఓవర్ లో లైన్ బ్రిడ్జ్ కూడా బంద్ చేశారు సార్ ఓకే చెరువులు కుంటూ గాని ఇప్పుడు కాలేదు సార్ మొన్న రేంజ్ లోనే మాక్సిమం అప్పుడు డ్యామేజ్ అయినాయి ఇప్పుడు అంటే ఇప్పుడు ఏవైతే మనం మండలాస్ లో ఈ చెరువు అక్కడ ఇక్కడ డ్యామేజ్ అయినాయి ఇప్పుడు ఈ మండలాల్లో రైస్ పట్నలు येऊ ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ముత్తుర ఐందర్వేది ఇప్పుడు ఇందర్వేదిలో రైస్ లేదు తాంతి ఐందీ తాంతిలో ఇప్పుడు రైస్ లేవు సో ఫర్ దట్ ఇస్తం తాతనా వాట్ ఇస్ ఇ ఓకే రెండవది జూమ్ కాల్ కానీ తెలంగాణ సోటి ఆల్ మండల లెవెల్ ఆఫీసర్స్ తోటి అదగే రైస్ టీమ్స్ తోటి అందన అప్రమత్తం చేసి హావ్ సమ్ కాన్ఫరెన్స్

ఇప్పుడు కూడా అండ్ ఫైర్ వాళ్ళు అలర్ట్ ఉన్నారు సార్ ఫైర్ వాళ్ళతో నేను లో ఉన్నాము వారి టీమ్స్ ఇప్పుడు టౌన్ లో తిరుగుతా ఉంది సార్ అండ్ మున్సిపాలిటీ ఈజ్ ఆల్సో అలర్ట్ సార్ మున్సిపల్ కమిషనర్ కూడా ఆయన ఇప్పుడు ఒక కాలనీ జిఎస్ స్టేట్ లో ఉంది సార్ సో అక్కడ వాటర్ అవ్వడం జరిగింది సో అక్కడ మనం ఫైర్ టీమ్ అండ్ మునిసిపాలిటీ టీమ్ ఆల్రెడీ వాళ్ళు అలర్ట్ ఫీల్డ్ లో ఉన్నారు సార్ ఓకే So they are uh, out the stagnant water, sir. Okay, but take care, take every precaution. Yes, yes,

ఒక అడ్వైజ్ ఇచ్చిన కల ఫర్ ఆల్ ది ఫైవ్ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ ఐదు జిల్లా కలెక్టర్ ఏంటంటే మనకు ఉన్నటువంటి మిగతా డిపార్ట్మెంట్ స్టాఫ్ను కూడా వాళ్ళను కూడా ఈచ్ షాప్ అంటే పిఎస్సి సొసైటీ ద్వారా ఇచ్చేటువంటి కాడ ప్లస్ ప్రైవేటు డీలర్స్ ఎవరైతే ఫర్టిలైజర్ డీలర్సు ప్రతి డీలర్ ఒక గవర్నమెంట్ అధికారిని పెట్టి టోటల్గా మానిటర్ చేయమని చెప్పండి సో దట్ ఎక్కువ రేట్లు అమ్మడం కానీ లేదంటే అదని బోటింగ్ చేయడం కానీ స్టాఫ్ పెట్టుకోవడం కానీ జరగకుండా చూడడం కోసం ప్రతి మీన్ డీలర్ దగ్గర ఒక గవర్నమెంట్ అధికారిని పెట్టండి మీరు పెట్టి నాకు ఆ ఏ షాపుకు ఎవరు వాళ్ళ ఫోన్ నెంబర్ ఉందో అది కూడా పంపించి ఏర్పాటు చేయండి లైక్ వాట్ వర్ డూయింగ్ ఇన్ మై డిస్ట్రిక్ట్ చూడటానికి మన చూద్దాం కంటే ఈ రైతులకు ఇబ్బంది కాకుండా ఉంటుంది ప్రాపర్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది ఓకే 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 థ్యాంక్ యూ థ్యాంక్ యూ